Pranayama చేసినప్పుడు pranayama ఏం చేస్తుందంటే క్లీన్ చేస్తుంది, మన శరీరాన్ని క్లీన్ చేస్తుంది. ఓకే, మన శరీరంలో ఐదు కోశాలు ఉంటాయి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలని ఐదు కోశాలుగా మన శరీరాన్ని చూసినట్లయితే ప్రాణమయ కోశ అన్నది క్లీన్ అవుతుంది. ఈ pranayama చేసినప్పుడు pranayama చేసినప్పుడు ప్రాణమయ కోశ క్లీన్ అవుతుంది. క్లీన్ అవడం అంటే ఏంటి? సో క్లీనింగ్ అంటే ఏంటి అంటే, లోపల ఇంట్లో ఇల్లు క్లీన్ చేస్తున్నామంటే ఏం చేస్తాము? లోపలున్న ఏదైతే చెత్త ఉందో దాన్ని అంతా కలెక్ట్ చేసి ఎక్కడ పోస్తాం? దాన్ని తీసుకెళ్ళి బయట పారేస్తామా లేకపోతే పక్కన పెడతాం? ఇంట్లో బయట పారేస్తాం కదా. అట్లనే మన శరీరంలో అనేక మలినాలు ఉంటాయి అన్నిట్లోనూ. అంటే అన్నమయ కోశ అంటే మన శరీరం అన్నమాట, మన శరీరం అన్నమాట. ప్రాణమయ కోశ అంటే బ్రీతింగ్ సిస్టమ్, మన శ్వాస వెళ్ళి లోపలికి వెళ్ళి ఈ ప్రాణ వెళ్తుంది కదా, అదంతా కూడా ప్రాణమయ కోశ అంటారు. అన్నమయ కోశ అంటే శరీరం, ప్రాణమయ కోశ అంటే బ్రీతింగ్ సిస్టమ్, మనోమయ కోశ అంటే మన మనస్సు, ఓకే, విజ్ఞానమయ కోశ అంటే బుద్ధి, ఆనందమయ కోశ. మొత్తం ఈ ఐదు కోశాలు ఉంటాయి మన శరీరం. అన్నిట్లోనూ మలినాలు ఉంటాయి, అన్నిట్లోనూ మలినాలు ఉంటాయి, ఇంప్యూరిటీస్ ఉంటాయి. ఎప్పుడైతే మనకి ఇందులో ఇంప్యూరిటీస్ ఉన్నాయో దానికి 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 తగ్గట్టుగా మనకి జబ్బులు వస్తుంటాయి అన్నమాట. అన్నమయ కోశంలో మలినాలు ఉన్నాయనుకోండి, శరీరంలో మలినాలు ఉన్నాయనుకోండి, శరీరానికి సంబంధించిన జబ్బులు వస్తాయి. శరీరానికి సంబంధించిన జబ్బులు అంటే శరీరానికి జ్వరం రావటము, ఓకే, శరీరానికి సంబంధించినవన్నీ జబ్బులు వస్తాయి. ఎప్పుడు అన్నమయ కోశంలో మలినాలు ఉంటాయి. ప్రాణమయ కోశంలో మలినాలు ఉన్నాయనుకోండి, దానికి సంబంధించిన జబ్బులు వస్తాయి. ప్రాణమయ కోశం దానికి సంబంధించినవి ఏంటి? జలుబు, దగ్గు, ఆ ఆస్తమా, ఇవన్నీ కూడా ప్రాణమయ కోశంలో ఇంప్యూరిటీస్ ఉంటే వచ్చేటటువంటి జబ్బులు. మనోమయ కోశంలో జ మలినాలు ఉన్నాయనుకోండి, వచ్చే జబ్బులేంటి? మానసిక రోగాలు, టెన్షను, ఆ డిప్రెషను, ఓకే, మనసుకు సంబంధించినవన్నీ వస్తాయి. మనోమయ కోశలో మలినాలు ఉంటాయి. విజ్ఞానమయ కోశలో మలినాలు అంటే, విజ్ఞానమయ కోశం అంటే ఏంటి? బుద్ధి. మీకు బుద్ధిలో మలినాలు అంటే ఏంటి? బుద్ధిలో మలినాలు అంటే ఏమి లేదు, ఆ కరెక్ట్ నాలెడ్జ్ కానిదంతా కూడా అజ్ఞానమే. అజ్ఞానం అంటే కరెక్ట్ నాలెడ్జ్ ఉండాలి, కరెక్ట్ నాలెడ్జే క్లీన్ చేస్తున్నాను. ఆ కరెక్ట్ నాలెడ్జ్ లేదనుకో అది ఇంప్యూరిటీ కింద వస్తుంది. సో ఎప్పుడైతే బుద్ధిలో నీకు మలినాలు ఉంటే నీకు వచ్చేది ఏంటంటే అనుమానము, భయము, ఇవన్నీ కలుగుతాయి అన్నమాట.
తర్వాత ఆనందమయ కోశ. ఇవన్నీ క్లీన్గా ఉంటేనే ఆనందమయ కోశ, మీరు ఆనందంగా ఉండగలుగుతారు, అంతేనా? శరీరము, మనస్సు, బుద్ధి అన్ని క్లీన్గా ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు ఆటోమేటిక్గా ఆనందంగా ఉంటారు. శరీరం నిండా జబ్బులు, మనసు నిండా జబ్బులు, బుద్ధి నిండా చెడ్డ ఆలోచనలు, మీరేమి ఆనందంగా ఉంటారు? ఉండరు కదా, ఉండలేవు కూడా. సో అందుకే అన్ని క్లీన్ చేసుకోవాలి. పంచకోశ శుద్ధి అని అంటారు దీన్ని. ఓకే, సో ఈ పంచకోశ శుద్ధి జరిగితేనే మీరు ఆనందంగా జీవించగలుగుతాం. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? ప్రాణమయ కోశని క్లీనింగ్ చేస్తున్నాం. ఓకే, సో నాది సహజ ananda yoga twelve days course, full course, daily three hours ఉంటుంది. అది త్రీ అవర్స్ ట్వెల్వ్ డేస్ ఉంటుంది. అందులో పంచకోశ శుద్ధి మొత్తం చేస్తా. కానీ ఇప్పుడు ఇది జస్ట్ అంటే ఓన్లీ డైలీ వన్ అవర్ మనం సిక్స్ డేస్ చేస్తున్నాం. ఇక్కడ ఏంటి, ఓన్లీ ప్రాణమయ కోశం మాత్రమే క్లీనింగ్ అనేది జరుగుతుంది. సో ఈ pranayama మీరు చేసేటప్పుడు ఏమవుతుందంటే ఈ ప్రాణకోశ ప్రాణమయ కోశలో ఉన్నటువంటి మలినాలు బయటికి పోతా ఉంటాయి శరీరం నుండి. ఆ శరీరం నుండి బయటికి పోయేటప్పుడు మీకు కొన్ని అసౌకర్యంగా ఉంటుంది. ఏదైనా చక్కగా అది లోపల ఇంప్యూరిటీ ఉంది, హాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోదు కదా, కొద్దిగా అసౌకర్యం కలుగుతుంది నీకు అది బయటికి వెళ్ళేటప్పుడు. ఓకే, సో అవి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వెళ్తుంటది బయటికి. ఆ ఇంప్యూరిటీ బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. కొంతమందికి మోషన్స్ అవుతాయి, కొంతమందికి జ్వరం వస్తుంది, కొంతమందికి హెడేక్ వస్తుంది, కొంతమందికి నిద్ర పట్టదు, కొంతమందికి పూర్తిగా నిద్ర పట్టేస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్ర నిద్ర అంటే అంత మత్తుగా వస్తుంది అన్నమాట. సో ఒక్కొక్కరికి ఒక్కో రకంగా జరుగుతుంది. మంచిదా కాదా? మంచిదే. మీరు దానికోసం ఏమి భయపడాల్సిన అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఒకవేళ జ్వరం వచ్చినా, ఒకవేళ మీకు తలపోటు వచ్చినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అంటే కొన్ని మలినాలు బయటికి పోతున్నాయి, పోనివ్వండి. ఇంకా ఎంతకాలం దాచుకుంటావు అవన్నీ కూడా, పనికిమాలినవన్నీ కూడా ఇంకా పెట్టుకుని దాచుకో శరీరంలో, అవసరమా? లేదు కదా. సో వెళ్ళిపోనివ్వండి, మీరు ఏం భయపడద్దు. దానికోసం టాబ్లెట్లు కూడా వాడద్దండి దయచేసి. ఓకే, ఏం యూజ్ చేయొద్దు. మీకు ఒళ్ళు నొప్పులు వచ్చినా, ఏం వచ్చినా, జ్వరం వచ్చినా, మోషన్స్ అయినా, జలుబు చేసినా ఏమి పర్వాలేదు. pranayama కొద్దిగా ఒకవేళ వేడి చేస్తే మటుకు నిన్న ఒక పెట్టాను కదా, డాక్యుమెంట్ పెట్టాను చూడండి. ఒకవేళ వేడి పెరిగితే ఏం చేయాలన్నది పెట్టాను. అవి ప్రికాషన్స్ కొద్దిగా పాటించండి, కానీ చేస్తూ ఉండండి. అప్పుడు ఏమవుతుంది, క్లీన్ అవుతుంది.
అర్థమైందా? సో మీరేం భయపడాల్సిన పని లేదు, క్లీన్ అయిపోతుంది. అలా కంటిన్యూ చేయండి, నార్మల్ అయిపోతుంది. మహా ఉంటే టూ త్రీ డేస్ ఉంటుందండి ఆ ఎఫెక్ట్, మీకు టూ త్రీ డేస్ ఉంటుంది. ఫోర్త్ డే చూడండి ఎంత ఫ్రెష్ అయిపోయి, రూమ్ అంతా కూడా చెత్త చెత్తగా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఎలాగుంటది? నీట్గా కనబడుతుంది కదా. కానీ క్లీన్ చేసేటప్పుడు ఎలాగుంటది? చేస్తూ ఉంటే అంతా గజిబిజిగానే ఉంటుంది. అట్లనే మన శరీరం కూడా ఈ క్లీనింగ్ చేసినప్పుడు కొన్ని ఈ చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. అది అయిపోయింది చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత happy గా ఉంటుందో. ఉన్న చెత్త అంతా బయటికి పారబోస్తే ఎంత happy గా ఉంటుందో. ఓకే, సో ఈ pranayama అన్నది the cleansing process. Pranamaya కోశం మనం క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. So very very important. ఇంకోటి ఏంటంటే రూము ఈరోజు క్లీన్ చేశారు, ఆహా మొత్తం క్లీన్ అయిపోయింది కదా, ఇక తుడవడం మానేయండి ఓ పది రోజులు. ఎందుకంటే చేశాను కదా పూర్తిగా ఎంత క్లీన్ చేసేసానో, ఇంక రేపు చేయొద్దు, వదిలేస్తారా రూమ్ అట్లాగా? ఏమవుతుంది వదిలేస్తే? మళ్ళా చెత్త పడ, రోజు చెత్త పడుతూ ఉంటారు, రోజు క్లీన్ చేసుకోవాలా. అందుకే pranayama రోజు రోజు pranayama చేస్తున్నారు. గురూజీ నేను చేశాను కదా, వారం రోజులు pranayama చేశాను కదా, ఇంకా చాలు కదా? చాలా కాదు, ఇప్పుడు నేర్చుకున్నారు, రోజు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. అర్థమవుతుందా? వారం రోజులు అంటే నేర్చుకోవడానికి, ప్రాపర్గా నేర్చుకోవడానికి వారం రోజు నేర్చుకున్న తర్వాత దాన్ని రెగ్యులర్గా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఒక రెండు రోజులు ప్రా మధ్యలో మీకు అవ్వలేదు, don't worry, రెండు రోజులు చేయలేకపోయినారు, ఏదో ఊరు వెళ్ళారు, మీకు ఎక్కడన్నా చేసుకోవచ్చు. ఊరు వెళ్ళినప్పుడు ఎక్కడన్నా చేసుకోవచ్చు, ఊరు వెళ్ళినప్పుడు చేసుకోకూడదా? ఊరు వెళ్ళినప్పుడు మీకు బెడ్ దొరుకుతుందే, pranayama చేయడానికి ప్లేస్ దొరకదా? దొరుకుతుంది కదా. మీరు ఏ ఊరు వెళ్ళినా pranayama చేసుకోవచ్చు. ఆ నేను ఊరు వెళ్ళిపోయాను, నేను మా ఊర్లో లేని కాబట్టి pranayama, అలాగేం లేదు. మీరు ఎక్కడుంటే అక్కడే pranayama చేసుకుంటారు, రోజు చేసుకుంటారు. ఇది ఒక ఒక పార్ట్ అయిపోవాలన్నమాట మీ లైఫ్లో. Okay, just fifteen minutes, spend only fifteen minutes for every day. Okay.